బలవంతపు పెళ్లి. విసుగు చెందని vikramarkudu తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, నీవు చాలా మొండివాడివిలాగా కనబడుతున్నావు. వెనకటికి అగ్నిమిత్రుడు కూడా తన పట్టుదలను మాని కుంతలను వివాహమాడాడు గాని నీవు నీ పట్టు వదిలేటట్టు లేవు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు వారిద్దరి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కపిత్త దేశానికి రాజధాని అయిన కపిత్త నగరములో కాళీవర్మ అనే ఒక వృద్ధ క్షత్రియుడు ఉండేవాడు. ఆయన ఒకప్పుడు రాజుగారి కొలువు చేసి ఎన్నో యుద్ధాలలో వీరోచితంగా పోరాడి గొప్ప కీర్తి సంపాదించుకున్నవాడు. ఇప్పుడు ఆయన వయసు 80 సంవత్సరాలు. కపిత్త నగరం ఒక కొండచర్య పైన కట్టినది. దాని దక్షిణపు భాగంలో కాళీవర్మకు చిన్న కోట లాంటి భవనం ఉన్నది. ఆ భవనానికి దక్షిణంగా అగాధమైన లోయ ఉన్నది. కాళీవర్మకు కుటుంబం అంటూ లేదు. అంత భవనంలోనూ ఆయన, ఆయన మనమరాలు కుంతల అనే పిల్ల మాత్రమే ఉండేవారు. అయితే ఆయనకు ఒక 100 మంది సొంత సైనికులు ఉండేవారు. ఇతర పరిచారకులు ఉండేవారు. వీరంతా ఆ భవనంలోనే ఉండేవారు. కుంతల బుద్ధి తెలిసినప్పటి నుంచి తాతగారి వద్దనే పెరిగింది. ఎందుచేతనంటే ఆమెకు చిన్నతనంలోనే తల్లి తండ్రి ఇద్దరూ పోయారు. తన తాతగారి ఇంటనే పెరిగినప్పటికీ ఆమెకు ఆయన దగ్గర ఏమాత్రమూ చనువు లేదు. అందుచేత ఆమెకు జీవితం ఒక ఖైదులాగా గడిచింది. ఆమె ఒక ముచ్చట గాని మురిపెము గాని ఎరగదు. ఆమె మనసుకు కష్టం కలిగితే ఓదార్చేవారు లేరు. ఆనందం కలిగినా ఆ ఆనందాన్ని పంచుకునేవారు లేరు. ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో తాతగారే శాసించేవాడు. ఆమె అలా కత్తి మీద సాము చేయడానికి అలవాటు పడిపోయింది. ఒక పండగనాడు కుంతల దేవాలయానికి వెళ్ళింది. ఆమె దేవీ దర్శనం చేసుకుని బయటికి వస్తూ ఉండగా ఒక క్షత్రియ యువకుడు ఆమెను సమీపించి, నీతో 2 క్షణాల సేపు మాట్లాడాలి, ఈ రాత్రికి మీ తలవాకిటి తలుపు తెరిచి ఉండేలాగా చూడు అని రహస్యంగా అన్నాడు. అతను ఎవరో కుంతల ఎరగదు. అతను తనతో ఏమి మాట్లాడగోరాడో ఆమెకు తెలియదు. ఆమె మీద ఎన్నడూ ఎవ్వరూ ఎలాంటి అభిమానం చూపి ఉండలేదు. ఈ యువకుడు మొట్టమొదటిసారిగా ఆమె పైన అభిమానం చూపిన కారణం చేత ఆమె మనసులో అతని పట్ల కొంత సానుభూతి కలిగింది. అందుచేతనే ఈ యువకుని గురించి ఆమె తన తాతగారితో చెప్పదలుచుకోలేదు. కానీ కాళీవర్మకు ఈ సంగతి వెంటనే తెలిసింది. కుంతల దేవి ఆలయానికి బయలుదేరిన మరుక్షణమే ఆయన తన మనుషులను ముగ్గురిని ఆమెకు తెలియకుండా వెన్నాడటానికి పంపాడు. వారిలో ఒకడు కుంతల కన్నా ముందుగానే ఇంటికి తిరిగి వచ్చి కుంతలతో ఆలయం బయట ఎవరో క్షత్రియ యువకుడు క్షణం పాటు ఏదో రహస్యం మాట్లాడిన సంగతి కాళీవర్మకు తెలిపాడు. కుంతల ఇంటికి రాగానే కాళీవర్మ ఆమెను మామూలు ప్రశ్నలు వేసి, తెలిసిన వారెవరైనా కనిపించారా అని అడిగాడు. ఎవరూ కనిపించలేదు. దేవీ దర్శనం కాగానే నేరుగా ఇంటికే వచ్చేశాను అన్నది కుంతల. ఆలయం బయట నీతో మాట్లాడిన ఆ యువకుడి మాట ఏమిటి అన్నాడు కాళీవర్మ. కుంతల ముఖం వెలవెలబోయింది. ఆమె వాలకం చూసి కాళీవర్మ ఆమె దోషి అని రూఢి చేసుకున్నాడు. ఆయన తన మనవరాలితో ఇలా అన్నాడు, బుద్ధి తెలిసిన నాటి నుంచి నా శిక్షణలో పెరిగినప్పటికీ నీకు మన వంశం ఎలాంటిదో, మనం ఎంత ఆత్మగౌరవం కలవాళ్ళమో నీకు తెలిసి రానట్టున్నది. నీవు నా అనుమతి లేకుండా ఎవరినో ప్రేమించటం ఒక తప్పు. మీరిద్దరూ బహిరంగంగా గుసగుసలాడటం లోకానికి తెలిసిపోయాక మీకు వివాహం జరగకపోతే అది మరింత పెద్ద తప్పు అవుతుంది. వాడు నీకు తగినవాడు అయిన పక్షంలో ఎవరికీ ఇబ్బంది లేదు. తగినవాడు కాని పక్షంలో అందుకు ఫలితం నీవే బతికున్నన్నాళ్ళు అనుభవిస్తావు. నేను గాని మరొకరు గాని నీకు చేయగల సహాయం ఏమీ ఉండదు. చెప్పు, ఎవడు వాడు? వాడి పేరేమిటి? వాడి ఇల్లు ఎక్కడా? ఈ ప్రశ్నలకు కుంతల దిగ్భ్రమ చెంది తనకు ఆ మనిషి ఎవరో తెలియదన్నది. చూశావా, వాణ్ణి పెళ్లాడవలసి వస్తుందని అబద్ధాలు ఆడుతున్నావు. నీకు వాణ్ణి పెళ్లి చేసి తీరుతాను. కావాలన్నా తప్పించుకోలేవు. వాడు నీతో ఏమని చెప్పాడు అని కాళీవర్మ కుంతలను అడిగాడు. నాతో కొద్దిగా మాట్లాడవలసి ఉన్నదన్నాడు. రాత్రికి తలవాకిలి తలుపు తెరిచి ఉంచమన్నాడు అన్నది కుంతల జరిగింది దాచకుండా. సరే, మిగిలినది నేను చూస్తాను అన్నాడు కాళీవర్మ. తనను ఆ యువకుడికిచ్చి పెళ్లి చేయటంలో తనకు ఏదో శిక్ష ఉన్నట్టు కుంతల భావించలేదు. తన మీద ఇంత అభిమానం చూపేవాణ్ణి ఎవడినైనా సరే పెళ్లాడి ఈ చెరలాంటి జీవితం నుంచి బయటపడటానికే ఆమె సిద్ధంగానే ఉన్నది. ఆ రాత్రి దీపాలు పెట్టేవేళ కుంతలను పెళ్లి కూతుర్ని చేశారు. ఒక పురోహితుణ్ణి పిలిపించి పెళ్లి తంతు జరిపించటానికి సిద్ధంగా ఉంచారు. కొద్ది రోజుల క్రితం కపిత్త నగరానికి అగ్నిమిత్రుడు అనే ఒక క్షత్రియ యువకుడు రాజుగారి కొలువు సంపాదించవచ్చి ఒక తెలిసిన వారి ఇంట దిగాడు. అతను రోజూ నగరం చూడబోయి చీకటి పడేలోగా తిరిగి ఇల్లు చేరుతూ ఉండేవాడు. చీకటి పడినాక వీధులలో తిరగటం ప్రమాదం. ఎందుకంటే నగరంలో అరాచకం హెచ్చుగా ఉండటం చేత రాత్రివేళ ఎవరైనా ఆయుధాలు ధరించి ఎదురుపడితే మీద పడి పొడి చేయమని ఉత్తర్వు పొందిన సైనికులు గస్తీ తిరుగుతున్నారు. ఒకనాడు ఈ గస్తీ మాట మర్చిపోయి అగ్నిమిత్రుడు నగర పరిసరాల గల కొండలన్నీ సంచారం చేసి చీకటి పడి నగరం ప్రవేశించాడు. అసలే అమావాస్య చీకటి, దానికి తోడు ఆకాశం నిండా మబ్బులు ఉండటం చేత కన్ను పొడుచుకున్నా కానరావటం లేదు. ఆ చీకటిలో అతను దారి తప్పాడు. ఎన్నో సందులు గొంతులు తిరిగినా అతను బస ఉండే ప్రాంతం అతనికి తగలలేదు. అతను ఎలా చేరాడో నగరపు దక్షిణ ప్రాంతం చేరాడు. అతను ఒక పెద్ద భవంతి సమీపానికి వచ్చేసరికి సైనికులు పెద్దగా నవ్వుతూ పాటలు పాడుతూ తనకేసి రావటం వారి దివిటీల వెలుగు తెలియవచ్చింది. ఆ సైనికులు తాగి ఉన్నట్టు కూడా అతనికి తోచింది. యోధుడిలాగా కత్తి ధరించిన తాను వారి కంటపడటం క్షేమం కాదనుకొని అగ్నిమిత్రుడు ఆ భవనం తలబాకిలి తలుపును ఆనుకొని ఒదిగి నిలబడ్డాడు. చిత్రంగా అతని బరువు పడగానే ఆ తలుపు కాస్త తెరుచుకున్నది. అది మేలే అనుకొని అతను చప్పున లోపలికి వెళ్ళి తలుపు మూసేసరికి ఎవరో అతన్ని చుట్టుముట్టి పట్టేసి పై అంతస్తుకు తీసుకుపోయారు. పైన ఒక విశాలమైన గదిలో ఒక అతి వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. అగ్నిమిత్రుణ్ణి పట్టుకున్న వాళ్ళు అతన్ని ఆ వృద్ధుడున్న గదిలో విడిచి బయటికి వెళ్ళిపోయారు. కూర్చో, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీకీపాటి అందచందాలు ఉంటాయని, నీలో ఇంతగా ఉత్తమ క్షత్రియులకు ఉండే లక్షణాలు ఉంటాయని కూడా నేను అనుకోలేదు అన్నాడు ఆ వృద్ధుడు. అతడే కాళీవర్మ.
మీరు పొరబడ్డారు. నేను మిమ్మల్ని ఎన్నడూ చూడలేదు. నన్ను చూసి ఎవరనుకున్నారో? నా పేరు అగ్నిమిత్రుడు అంటూ అతను తన వివరాలన్నీ చెప్పాడు. కాళీవర్మ నవ్వి, నన్ను నీవు చూడలేదు, కానీ నా మనవరాల్ని బాగా ఎరుగుదువు. నీకు దాన్ని పెళ్లాడే ఉద్దేశం స్వతహాగా ఉన్నదో లేదో నాకైతే తెలియదు కానీ బలవంతాన మీ ఇద్దరికి పెళ్లి చేయటానికి నిశ్చయించాను. పురోహితుడు కూడా సిద్ధంగా ఉన్నాడు అన్నాడు. ఆయన గొంతెత్తి తన నౌకర్లతో కుంతలను తీసుకురమ్మని కేక పెట్టాడు. కుంతల పెళ్లి కూతురులాగా ముస్తాబై లోపలికి వచ్చింది. ఆమె ముఖాన ఉండిన చిరునవ్వు అగ్నిమిత్రుని చూడగానే మాయమైంది. ఈ మనిషి ఆయన కాదు అన్నదామె. చాలా అబద్ధాలు ఆడావు, నీ అబద్ధాలను లక్ష్య పెట్టను అంటూ కాళీవర్మ మనవరాలిపైన గుడ్లు ఉరిమాడు. నేను ఈ మనిషిని ఎన్నడూ చూడలేదు, ఈయన నాతో ఎన్నడూ మాట్లాడలేదు అన్నది కుంతల ఆందోళనతో. ఎవరైతే నాకేమిటి, ఈ పెళ్లి జరిగి తీరవలసిందే. నీకు పెళ్లి చేసే భారం ఈ విధంగా వదిలించుకోవలసి వచ్చినది. ఆ తప్పు నీదే. అందుచేత నీవు ఏది చెప్పినా నేను వినను. ముహూర్తం తెల్లవారుజాము దాకా లేదు. ఈ లోపల మీరిద్దరూ సంప్రదించుకొని పెళ్లికి సుముకులు కండి. ఇదిగో అగ్నిమిత్ర, నీవు తప్పించుకొని పారిపోదలిస్తే నీ ప్రాణాలు దక్కవని తెలుసుకో. ఈ దక్షిణపు కిటికీలో నుంచి దూకితే 60 నిలువుల లోతున లోయలో పడిపోతావు. ఈ వాకిలి గుండా వెళ్తే 100 కత్తులు నీ రక్తం చెవి చూస్తాయి అంటూ కాళీవర్మ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత అగ్నిమిత్రుడు కుంతలకేసి తిరిగి, నాకు ఇదంతా అయోమయంగా ఉన్నది, నాకు అసలు సంగతి ఏమిటో చెప్పు అన్నాడు. కుంతల దాచకుండా అంతా చెప్పింది. చివరికతను, ఒకరిని పెళ్లాడగోరిన మనిషి ఇంకొకరిని పెళ్లాడటం కంటే క్రూరమైన విషయం మరొకటి ఉండదు. నీకు అలాంటి స్థితి కలగకుండా నా ప్రాణం అడ్డేస్తాను, భయపడకు అన్నాడు. కుంతల ఆపుకోరానంత దుఃఖంతో, నా కోసం మీరు ప్రాణాలు పోగొట్టుకోకండి, నన్ను పెళ్లాడటం మీకు రోత అనిపించకపోతే ఈ పెళ్లికి ఒప్పుకోండి అన్నది. రోత? ఇలాంటి బలవంతపు పెళ్లి కాకపోతే నేను ఎగిరి గంతేసి ఉందును. నీ వంటి అందగత్తెను నేను కలలో కూడా చూడలేదు. ఎంతో మంచి హృదయం కలదానివిగా కూడా కనిపిస్తున్నావు అన్నాడు అగ్నిమిత్రుడు. అయితే పెళ్లికి ఒప్పేసుకోండి, మీరు చచ్చిపోతే నేను జీవితమంతా కృంగిపోతాను అన్నది కుంతల. అది ఎంత మాత్రమూ వీలు లేదు. నేను ఎవరనుకున్నావు? మహాయోధుణ్ణి. చావుకు లక్ష్య పెడతాననుకున్నావా? నా పైన జాలిపడి ఎలాగైనా చావు రాకుండా ఉండటానికి నీవు నీ ప్రేమను బలిచేసి నన్ను పెళ్లాడతానంటున్నావు. నేను చచ్చిపోతే తప్ప నువ్వు నిజంగా ప్రేమించిన వాణ్ణి పెళ్లాడలేవు. అందుచేత నేను చావటానికే నిశ్చయించాను అన్నాడు అగ్నిమిత్రుడు. అలా అయితే నిజం చెప్తున్నాను వినండి. నేను ఆ మనిషిని ప్రేమించలేదు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మనకు పెళ్లి కాకపోయినా నేను ఇంకొకరిని పెళ్లాడటం కల్లా అన్నది కుంతల. ముహూర్తానికి ముందుగా కాళీవర్మ వచ్చి, ఏం పెళ్లికి ఇద్దరు ఒప్పుకుంటున్నారా లేదా అన్నాడు. నేను సిద్ధమే అన్నాడు అగ్నిమిత్రుడు. కుంతల సిగ్గుపడ్డట్టు తల వంచుకున్నది. వారిద్దరికీ వివాహం జరిగింది. అగ్నిమిత్రుడికి రాజుగారి వద్ద పెద్ద ఉద్యోగం కూడా దొరికింది. bethaludu ఈ కథ చెప్పి, రాజా, మొట్టమొదట ఈ బలవంతపు పెళ్లికి ఒప్పుకొని అగ్నిమిత్రుడు కుంతల చివరకు ఎలా ఒప్పుకున్నారు? కాళీవర్మకు భయపడేనా? వారిద్దరిలో ఎవరిని ఎవరు మోసం చేశారు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి vikramarkudu, కాళీవర్మ భయం కుంతలకు లేదు, అగ్నిమిత్రుడికి లేదు. అగ్నిమిత్రుడు నిజమైన క్షత్రియ యోధుడు. అతను బలవంతపు పెళ్లికి ఒప్పుకునే కన్నా చావటానికైనా సిద్ధపడ్డాడు. కుంతలకు తన తాత తనను చంపేస్తాడన్న భయం ఎప్పుడూ లేదు. వారిద్దరూ మనస్ఫూర్తిగానే పెళ్లాడారు. ఒకరిని ఒకరు వంచించుకోవటం జరగనే లేదు. ఏ క్షణాన అగ్నిమిత్రుడు తనను బలవంతాన పెళ్లాడే కన్నా చావటమే మేలని నిశ్చయించాడో ఆ క్షణం నుంచి ఆమె అతన్ని నిజంగానే ప్రేమించింది. ఎవడో యువకుడు తనతో మాట్లాడతానంటేనే ఎంతో కృతజ్ఞత తెచ్చుకున్న మనిషి తన కోసం ప్రాణాలు అర్పించేవాణ్ణి ప్రేమించటంలో ఆశ్చర్యం ఏమున్నది? కుంతల అగ్నిమిత్రుణ్ణి ప్రేమించటం ప్రారంభించినాక ఆమె తనను నిజంగానే ప్రేమిస్తున్నదని అగ్నిమిత్రుడు తెలుసుకున్నాక వారిద్దరి మధ్య జరిగిన పెళ్లి బలవంతపు పెళ్లి కాకుండా పోయింది అన్నాడు vikramarkudu. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.